న్యాచురల్ గా ఉండాలని ఏదో కలర్ వేసినట్టున్నారు లైట్ గా.
హాయ్ ఫ్రెండ్స్, టిఫిన్లు చేశారా ఫ్రెండ్స్?
మన చిన్నోడు ఎవడైనా తింటాడా? భలే ముద్దు ముద్దుగా ఉన్నాయి అసలు. చూడండి కళ్ళు, ఆవిడ కళ్ళు మిరియాలు. కొబ్బరి బొండం అసలు దూరం నుంచి చూస్తే నిజం కొబ్బరి బొండం అనుకుంటారు ఎవరైనా. చట్నీ ఎక్కువ, ముక్క తక్కువ.
మీ మొహం అంత ఉంది.
నానా గట్టిగా, ఇంకా గట్టిగా. టిఫిన్ అంతా నేనే తిన్నట్టు ఫీల్ అవుతున్నారు.
నా చోడవరం స్టైల్ అండి.
మిక్స్చర్. ఈ ఫంక్షన్ కాదు కానీ పొట్టం జుట్టు రోజు రుద్ది రుద్ది పీచులా అయిపోయింది. మన బుడ్డోడు ఏదో పునికింతలు పడుతున్నాడు. ఈ బొమ్మ మనోడి చేతిలో ఇంకా బతుకుందంటే చాలా గ్రేట్. ఇగో మన లగేజ్ లో ప్యాక్ చేయించుకొని మరీ తెచ్చుకున్నాడు ఈ బొమ్మ. ఇగో దానికి ఏ పార్ట్ సైడ్ చేసేద్దామా అని చూస్తున్నాడు. ఏదుకున్నా మనోడు పీకిసి పాకం పెట్టేస్తాడు 3 రోజులకే. పరిగెత్తేస్తుంది పరిగెత్తేస్తుంది. ఈ పార్సల్ జాగ్రత్త పెట్టమంటే మామిడి పళ్ళు బాక్స్ లో పెట్టారు. ఇగో నిన్నే వచ్చిందనమాట పార్సల్. వచ్చిన వెంటనే అన్ని చూస్తాను ఎలా వచ్చేయటని. ఇదే కాదులండి, ఏ పార్సల్ అయినా సరే అలాగే చెక్ చేస్తాను అనమాట, ఏమైనా తేడా వస్తే రిటర్న్ చేసేయచ్చని. పార్సల్ గట్టిగానే ఉంది, మామూలు కాదు. 11 డ్రెస్సులు అనమాట మొత్తం. అందులోకి మీరు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా క్లోతింగ్ కలెక్షన్ చూపించమని. మన సెలక్షన్ మామూలుగా ఉండదు, దిమ్మ తిరిగి బొమ్మ కనబడుతుంది. ఇగో ఈ పర్పుల్ కలర్ది లాంగ్ ఫ్రాక్. నేను ఎక్కువ ఇలాంటి లాంగ్ ఫ్రాక్స్ లాంటివి డిజైన్ చేపిస్తుంటాను అనమాట. కానీ వాటికి మినిమంలో మినిమం 10 నుండి 15 రోజులైనా పడుతుంది. కానీ ఇదైతే ఆర్డర్ పెట్టగానే 3 రోజులకే వచ్చింది. ఎంత గేర్ వచ్చిందో చూడండి, అందుకే బాగా నచ్చింది అనమాట. బుట్టలా ఉంటుంది వేసుకుంటే మాత్రం. అందులోకి ఈ కలర్లో ఏంటంటే చామంచాయిగా ఉన్న వాళ్ళని కూడా తెల్లగా కనిపిస్తాం కొంచెం. అందులోకి నెక్ కూడా కొంచెం వెరైటీగా అనిపించింది అనమాట, మిర్రర్ వర్క్ వచ్చింది. ఈ దుపట్టా మాత్రం డబల్ కలర్ వచ్చి చాలా బాగుంది అనమాట. పార్టీ వేర్కి అదిరిపోద్ది డ్రెస్. ఇదైతే పట్టులా మెరిసిపోతుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందన్నమాట. లైట్ వెయిట్, గబుకుమని ఏ ఫంక్షన్ కైనా వేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. మంచి డీసెంట్ లుక్ ఉంటుంది. బాటమ్ సేమ్ కలర్ వచ్చింది. దుప్పటా మాత్రం హైలైట్ అసలు ఈ డ్రెస్ కి మాత్రం. ఈ కలర్ కాంబినేషన్ మామూలుగా అయితే ఏ స్కిన్ టోన్ కైనా సెట్ అయిపోద్ది. ఇవి క్యాజువల్ గా వేసుకోవడానికి బాగుంటాయి కదా అని తెప్పించాను. థ్రెడ్ వర్క్ మీద చిన్న చిన్న పోస్టులు వచ్చాయనమాట. బాగుంది ఫ్లవర్. మామూలుగా మీకు కూడా ఈ డ్రెస్సెస్ నచ్చి ఇలాంటి కలెక్షన్ కావాలంటే instagram లో trendy_collection_2018 page లో చూడండి. ఈ పేజ్ లో క్లాత్స్ అయితే చాలా బాగున్నాయి అనమాట. క్వాలిటీ ఫస్ట్ ఇంతకు ముందు 2-3 డ్రెస్సులు తెప్పించాను, క్వాలిటీ నచ్చి మళ్ళీ ఆర్డర్ పెట్టాను అనమాట. విత్ ఇన్ ఇండియా కాదు, ఇంటర్నేషనల్ షిప్పింగ్ కూడా చేస్తారు వీళ్ళు. ఇది కూడా మంచి పార్టీ వేరు. ఈ చున్నీ అయితే తెగ నచ్చింది నాకు. చూడండి చుట్టూ మువ్వలే చైన్స్ లో వచ్చి వెరైటీ వచ్చింది అనమాట. ఇలాంటి చున్నీలు నాకు భలే నచ్చుతాయి. ఇది మల్టీ కలర్ లాంగ్ ఫ్రాక్. ఇంకో వెరైటీగా నెక్ బాగుంది, ప్లస్ బుట్ట చేతులు వచ్చాయని తీసుకున్నాను. ఇంకా అన్ని డ్రెస్సులు ఎందుకని చెప్పి ఒక లెహంగా కూడా పెట్టాను. ఇది ప్యారెట్ లెహంగా చాలా బాగా నచ్చింది. ఈ అంచు నిండా చిలకలే. నాకు మామూలుగా ఈ రెడ్ కలర్ దుప్పటా వచ్చి లెహంగాలు ఏం లేవన్నమాట. ఇంక అందుకే ఇలా తీసుకున్నాను. బాందిని స్టైల్లో వచ్చింది. ఇంకో బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ శారీ పేరు భలే ఉంటది అనమాట, జిమ్మిచ్చు శారీ. ఈ బ్లౌజ్ నిండా హెవీ కత్లి, డైమండ్ హ్యాండ్ వర్క్. ఇది లైట్ వెయిట్ శారీ కదా, బ్యాంకాక్ పట్టుకెళ్ళడానికి అని చెప్పి తెప్పించాను అనమాట. ఒకసారి ట్రై చేసి చూద్దాం ఎలా ఉందో. శారీ చాలా బాగుంది కట్టుకునేసరికి లైట్ వెయిట్ గా. ఈ పళ్ళు నిండా డైమండ్ హ్యాండ్ వర్క్ బాగా వచ్చిందని తీసుకున్నాను. తేలిగ్గా పోతరేకులా ఉంది. ఇలాంటి కలెక్షన్ ఈ పేజ్ లో చాలా ఉన్నాయన్నమాట. డీటెయిల్స్ కావాలంటే డిస్క్రిప్షన్ లో ఇస్తాను, చెక్ చేయండి. ఈ చీర జాగ్రత్త పెట్టి బయలుదేరదాం ఇంక మనం పూజకి. 2 గంటల నుండి రెడీ అవుతూనే ఉన్నాను. మా అమ్మగారు ఫోన్ అనమాట, వస్తారా రారా మీరు తిన్నగా అని చెప్పి, పూజ అయిపోయిన తర్వాత వస్తారా ఏటని చెప్పి. ఏ పిల్లల్ని రెడీ చేసుకొని నేను రెడీ అయ్యి ఇంకా కంగారు కంగారు బయలుదేరుతున్నాము పూజకి. డాడీ వాటర్ స్విచ్ ఆప్షన్
ఆప్షన్ ఆప్షన్ సార్ ఎత్తున ఏ ప్లగ్ తీస్తాం పర్లేదు, వేసి ఉంచి ప్లగ్ తీస్తా చంద్రం.
చూడండి, మళ్ళీ ఆన్ చేయలేము కదా,
అవన్నీ తీసుకుంటుంది, ఏ ఆన్ చేయకలేదు.
తీసుకోండి అయితే. పద పద ఇషాన్
ఇక తాతాలు మీరు కూర్చొని వచ్చేస్తాను, ఆన్ చేస్తాను.
కార్తాలు ఇచ్చారు, ఎందుకంటే అవన్నీ తాళాలు వేసుకుంటే చాలా టైం పడుతుంది. ఏ గోలా ఇషాన్ గొంతు పట్టేసింది అనమాట. ఈ 5 రోజులు పెళ్లి కాదు కానీ అరుపులు, కేకలు, గెంతులు, ఇంకా ఎవ్వరికి గొంతు రావట్లేదు.
వేడిగా ఉంది.
గుబగుబలాడేస్తుంది కారు, ఎండలో ఉండిపోయింది అనమాట ఇంతవరకును. వీళ్ళు వచ్చి ఎప్పుడు ఆన్ చేస్తారు కానీ ఫుల్గా మండిపోతుంది. సత్యనారాయణమూర్తి వ్రతం అనమాట. ఇక్కడ తోటలో ఇంట్లో పెట్టుకున్నాం. ఇది కొత్త ఇల్లు. చెప్పాలంటే చాలా మంది హోమ్ టూర్ అడుగుతున్నారు అనమాట, ఈ తోటలో ఇల్లు చాలా బాగుందని చెప్పి. కానీ ఇంట్లో ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయన్నమాట చేయించడానికి. సో అవన్నీ అయిన తర్వాత అప్పుడు హోమ్ టూర్ చేయొచ్చు అని చెప్పి ఆ రోజు చూపించాను కదా, క్యాన్లు దూరిపోతుంది వచ్చి. మా బూర్ల కన్నమ్మ వచ్చి నుంచి మిక్సర్ తిప్పి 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 ఇప్పటికి ఇది నాలుగోసారి తిప్పడం గల. పిండి వంటలు చేయడంలో దిట్ట.
నా చోడవరం స్టైల్ అండి.
చోడవరం స్టైల్ మిక్స్చర్ మొత్తం క్యాన్లకి ఎత్తేసాం అనమాట డబ్బాల్లోకి. అక్క ప్రసాదం చేద్దాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. సిమ్లో పెట్టేదా కొంచెం కన్నమ్మ. ప్రసాదం జీడిపప్పులు మొత్తం కిస్మిస్లు బాగా కట్టించాము. మంచి స్మెల్ వస్తుంది. స్మెల్ చూడకూడదు, దేవుడికి పెట్టినంత వరకు.
ఆవిడ వద్దన్నారు.
బాగా ఇలా గట్టి పడినంత వరకు కలపాలి. అక్క అక్క నెయ్యి చాలేనట్టుంది అక్క, తిండి చెంది నెయ్యి డబ్బతోని ఎక్కడుంది? నువ్వు పచ్చళ్ళు వేసుకుని తినేసావు నెయ్యి అంతా.
బజార్లో ఉందండి,
6 రోజులు అయిందండి వచ్చి, 6 రోజులు పచ్చడన్నం నెయ్యి వేసుకుని తినేస్తుంది.
బజార్లో ఉందండి నెయ్యి. డబ్బులు ఇస్తే ఇస్తారండి.
తెచ్చేయండి. చాలు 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 చాలు. కొంచెం ఈ వెండి గిన్నెలోకి తీసేద్దాము. ఏదైనా కొంచెం దేవుడు చేసిన ప్రసాదం ఎలా చేయండి, మంచి టేస్ట్ వచ్చేస్తుంది అనమాట. ఏ సరిపోతా ఉందా?
సరిపోద్ది.
రండి రండి. మామూలుగా ఎప్పుడు ప్రసాదం చేసినా ప్రసాదం ఇత్తడి తపాల్లో చేసేవాళ్ళమాట. ఈసారి ఏంటంటే చిన్నదైపోయింది, ఇంక అందుకే నోకొకటే ఇత్తడి తపాల్లో వేయించి ప్రసాదం ఇందులోకి షిఫ్ట్ చేస్తాము. పొయ్యి దగ్గర ప్రసాదాలు ఇవ్వడాలు లేవు.
లేదండి, నాకు చిన్నది కావాలండి, చిన్న ప్రసాదం కావాలండి, ప్రసాదం ఇవ్వండి, చిన్నది ఇవ్వండి ప్రసాదం.
లేదు లేదు లేదు, పొయ్యి దగ్గర ఇవ్వడాలు లేవు ప్రసాదం పంతులు గారే.
బ్యాంకాక్ పాప చిన్నది పెట్టండి ప్రసాదం.
చూడండి ఎక్కిరిస్తున్నారు అందరూ.
నేను సర్దుకొని వెళ్ళిపోతున్నాను.
పాప చిన్న ప్రసాదం ఇవ్వండి.
మన ఇద్దరం గుద్దులాడుకుంటే పక్కన పక్క ప్రసాదం సైడ్ చేస్తున్నారు మా వదిన గారు. మాయ కాటేస్తున్నారు చూసాను. ఇంకో దేవుడి గదిలో అయితే కూర్చోడానికి ప్లేస్ చాలదని చెప్పి ఇంకా బయట పెట్టాము. ఇంకో వ్రతానికి చుట్టాలందరూ వచ్చారు. ఇంకా బ్యాక్ డ్రాప్ అది సెట్ చేద్దాం అనుకున్నాం, కానీ ఇక్కడ టీవీ కబోర్డ్ వైపే పెట్టాలని చెప్పారనమాట. ఇంక ఇక్కడ సెట్ అవుదని చెప్పి మామూలుగా ఇలాగే పెట్టాము.
నమః. ఓం గౌర్యే నమః. దేవతా దేవతా సూర్యగ్రహాయ నమః.
ఇదిగో ఇలాగ హారతి అని వినిపించగానే ప్రత్యక్షం అయిపోతాం అనమాట ఆడపిల్లలందరం ఎక్కడున్నా. ఇంకొకరు పోటీకి పట్టుకుంటాం అనమాట పళ్ళెం. అదొక సరదా అనమాట ఇంట్లో ఫంక్షన్స్ అంటే. పెళ్లి కొడుక్కి చెవులో పువ్వు మాత్రం బాగా పెట్టారు పంతులు గారు.
మీరు పాడితే వేస్తుంది.
పాట పాడితే కానీ హారతిలో డబ్బులు వేయడట. మా పాటకు పెళ్లి కూతురు ఎక్కడ పారిపోద్దాం అని భయం వేస్తుంది. అసలే వర్షాలు ఒకటి పడుతున్నాయి కదా, గొంతులో ఒకటి పట్టేసి అనమాట విపరీతంగా అందరికీ.
నాకు ఇచ్చేస్తారా?
ఏకం కర్పూరాలు 3-4 వెలిగించినట్టుంది మా అక్క. అబ్బో ఈసారి పెద్ద కట్టేసాడు హారతి పల్లెలో. పల్లెని చిన్నదైపోవడం, ఎక్కడ అంటిపోతే ఏం జాగ్రత్త పట్టుకున్నాం అక్క చెల్లెలు అందరం డబ్బులు. ఇంకో హారతి పాటలు వీళ్ళు ఎవరికి రావట, నాకు వచ్చు కానీ నాకు తోడు ఎవరైనా ఉంటే బాగున్ను. ఇంకో అరుణ్ గారిని లాగేద్దాం. పాట కోసం అందరూ నాంచడం కాదు కానీ దీపం కొండెక్కిపోయింది, మళ్ళీ వెలిగించకూడదట, ఇంకందుకే పాట పాడేద్దాం.
మనోడు జీపెక్కి వెళ్ళిపోతాడట బ్యాంకాక్. ఆగా రెండు ముద్దలు మనోడికి ఆడించి పాడించి తినిపిస్తే కానీ తినట్లేదు అసలు. గట్టిగా గట్టిగా
పెట్టారు ఛార్జింగ్ పోస్తే వెళ్తుందా
గట్టిగా నన్ను మీరు చేయండి, నన్ను వద్దు అని చెప్పి
ఏంటి?
ఇప్పుడు రైట్ తీసుకో, రైట్.
తప్పదు మరి, తిరిగి తిరిగి తినిపించాలి.
ఏ ఎండలోకి వద్దులేండి,
అక్క అంత సన్నగా ఉంటారు, ఏ డైట్ ఫాలో అవుతారు అడుగుతున్నారు కదా, ఏ డైట్ కాదనమాట. ఇలా పళ్ళు పట్టుకుని ఆడ వెనకాల గంట తిరుగుతుంటాను, రోజు పరిగెడుతుంటాను. అదే నా ఫిట్నెస్ సీక్రెట్. పెట్టుకోవాలి మరి.
కొంచెం ఇటు జరుగు.
అన్నం తింటూ చూడండి, ఇక్కడ వచ్చి కనీసం ఒక కేజీ అయినా తగ్గిపోయి ఉంటాడు.
ఆట ఎక్కువ అయిపోయింది.
పద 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 ఫాస్ట్గా.
ఏ గుద్దేసింది యాక్సిడెంట్.
హాయ్ ఫ్రెండ్స్, టిఫిన్లు చేశారా ఫ్రెండ్స్?
11 గంటలు తింటే ఇలాగ ఉంటారు ఫ్రెండ్స్. అలా
మా dance teacher friends,
Dance teacher.
పాపం డాన్స్ టీచర్ కాళ్ళు అరిగిపోయి దెబ్బకి.
మామూలు కాదు, పళ్ళు కూడా పొంగిపోయి.
ఏ ఆగడా, కోచ్ కాదురా, కొరియోగ్రాఫర్.
కోచ్ కీర్తి
కోచ్ అంట. ఇదేం కబడ్డీ కబడ్డీ అనుకున్నావా? కొరియోగ్రాఫర్ కీర్తి.
కాదు మా కోచ్.
కాళ్ళు అరిగిపోయి కళ్ళు పొంగిపోయాయి.
బాబు బాబు మేనల్లుడా ఇందాక లేటమ్మంటున్నావు వచ్చి రాగానే. ఆంటీ ఇక్కడ వైఫై రాదా అని అడుగుతున్నాడు. ఆంటీయా నేను ఏ అత్తాను
ఏ ఇంగ్లీష్లో అన్నాడు అత్త అని, తప్పేముంది, ఇంగ్లీష్ మీడియం స్కూల్ చదువుతున్నాడు.
ఒక ముత్తను.
మమ్మీ నీకు మమ్మీ
ఆంటీ కాదు మమ్మీ అంట.
ఈ సుశీల మాత్రం ఇక్కడికి వచ్చిన తర్వాత అస్సలు ఏంటి తినట్లేదు.
ఈరోజు అంతా ఉపవాసం అంట.
పెట్టమని చెప్పాను.
ఏ బ్రేక్ చేసావు నువ్వు.
అయ్యో పెట్టమన్నారు, బ్రేక్ చేసామంటారు.
కాదు బండి రేపు. కారాలు లేకుండా చప్పగా ఉన్నాయి చట్నీలు, ప్రశాంతం తినగలుగుతున్నాం. అందుకే ఎన్నిసార్లు పెట్టుకుంటున్నాను అనుకో. ఒకటోసారి అయిపోయింది టిఫిన్ ఆల్రెడీ, ఇది రెండోసారి. లెక్క పెట్టి పెడుతున్నారు ఒకటి ఒకటి. టిఫిన్ అంతా నేనే తిన్నట్టు ఫీల్ అవుతున్నారు. బొంబాయి చట్నీ ఇదేంటిది?
ఉల్లిపాయ టమాటా.
ఈ ఉల్లిపాయ టమాటా, బొంబాయి చట్నీ, కొబ్బరి చట్నీ. చాలు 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 చాలు. నీ అంటే ఎక్కువ ఇష్టం కాబట్టి చట్నీ ఎక్కువ, ముక్క తక్కువ. చట్నీ లేకపోతే అసలు ఎక్క దీనికి, మనం పచ్చడిని తినేస్తాం.
మనం చట్నీలో గారె తింటాం, గారెలో చట్నీ తినాం, చట్నీ తాగుతాం.
ఇదిగో ఇవి మా అమ్మగారు వాళ్ళ తరపు నుంచి తాంబూలం అందిస్తున్నారు. పెళ్లి స్టార్ట్ అయిన దగ్గర నుంచి అడుగుతున్నారు కదా ఆడపిల్ల కట్నం ఎంత ఇచ్చారు ఏంటి అని. అంటే మామూలుగా మా ఫ్యామిలీకి సంబంధించి అయితే స్పెషల్గా కట్నాలు అడగడాలు అలాంటివి ఏంటి ఉండవు అనమాట మాలో. ఇలా ఏమైనా పెట్టాలి అంటే తాంబూలంలో పెట్టి అందిస్తారు తప్ప మామూలుగా అయితే నచ్చిన జ్యువెలరీ కొనుక్కోమన్నారు అనమాట ఆడపిల్ల కట్నం కింద. పర్లేదండి పిల్ల పిల్లడో పుట్టినప్పుడు తీసుకుంటా అని చెప్పాను, కానీ ఇంకా అసలు ఒప్పుకోలేదనమాట. ఎప్పుడు తప్పుడే తీసుకోవాలని చెప్పి ఇగో ఇలా అందిస్తున్నారు. ఇదిగో మా ఇద్దరికి పట్టుబట్టలు, డబ్బులు, బంగారంతో పాటు తాంబూలం కూడా అందిస్తున్నారు అనమాట. ఈ బంగారం పెద్ద బిస్కెట్లా కొనేసి పెట్టేశారు, ఇంకో జారిపోయింది. మామూలుగా జ్యువెలరీ ఎంచుకోమంటే ఎంచుకోలేదని బిస్కెట్ పెట్టేసినట్టున్నారు. మళ్ళీ సంవత్సరం ఈ టైంకి మంచి కవల పిల్లలు పుట్టాలని కోరుకుంటున్నాను. ఇంకో తాంబూలం కూడా అందిస్తారట. అందాలకి ఇక్కడ ఈ కబోర్డ్ మీద పెట్టేద్దాం ఇవి. ఇంకో అత్తయ్య గారు మా మరదల పిల్లల అమ్మగారు అనమాట. ఇటుపక్క అటుపక్క రెండు పక్కల అందిస్తున్నారు అనమాట తాంబూలాలు. మామూలుగా అయితే నేను ఇదే ఫస్ట్ టైం అనమాట ఇలా తీసుకోవడం. అసలు ఇవన్నీ చూస్తుంటే భలే ఆశ్చర్యంగా అనిపిస్తుంది అనమాట. ఆడపిల్ల అనేసరికి అసలు ఇంతలాగా గౌరవిస్తారా అనేసి. ఇప్పటి వరకు అయితే ఇలాంటి పద్ధతులు చాలా బాగున్నాయి, కానీ మన పిల్లల వరకు అసలు ఈ పద్ధతులు ఉంటాయో ఉండవో కూడా తెలియట్లేదు. ఇంకో అత్తయ్యలు కూడా ఆడపిల్లల కట్నం పెట్టారు.
ఇవి కూడా జాగ్రత్తగా ఇలాగా ఈ దేవుడి దగ్గర పెట్టేద్దాం. నాకైతే ఒకే ఒక కోరిక అనమాట, ఇలాగే ట్రెడిషనల్ పద్ధతిలో మన ఇషాన్ గడి పెళ్ళైనప్పుడు మన కార్తమ్మకు కూడా ఇలాగే మంచి మర్యాదలు అన్ని జరగాలి. నాకు ఎలాగ మంచి ఫ్యామిలీ దొరికిందో మా తమ్ముడికి కూడా మంచి ఫ్యామిలీ దొరికిందనమాట. మా తమ్ముడు వాళ్ళది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజ్ అని అడిగారు కదా, లవ్ మ్యారేజ్ ఏం కాదు, పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడి జరిపించిన అరేంజ్డ్ మ్యారేజ్. మా నాన్నగారు ఏంటంటే మా తమ్ముడు విషయంలో నా విషయంలో మాత్రం ఆస్తులు అంతస్తుల గురించి ఏ రోజు చూడలేదనమాట. కుటుంబాలు మంచివైతే ఇంకా అంతకన్నా మంచిది ఇంకే ఉంటదని. అయినా రెండు కుటుంబాలు కలవడం అంటే మామూలు విషయం కాదు. అయినా కానీ చక్కగా కలిసిపోయారనమాట. ఇంత వేరంగా కలిసిపోతారు అనుకోలేదు. అసలు ఎంత సరదాగా మాట్లాడుతున్నారంటే ఇగో వీళ్ళందరూ అత్తీలే. ఈ చిన్నత్తగారు మరీని నాకు చెల్లిలాగా ఉన్నారు. ఈ వెనకున్న అత్తయ్యలు స్పెషల్ గా చెప్పమంటున్నారు అనమాట, అత్త కోడలు అనేసి. దేవుడి దయ వల్ల పెళ్ళి అయితే మాత్రం ఎటువంటి ఆటంకాలు లేకుండా చాలా బాగా అయిపోయింది. ఈ పెళ్లి అయిపోయినా కానీ మా అమ్మగారు హడావిడి మాత్రం తగ్గట్లేదు. చక్కగా ఈ రోజుతో సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చాలా బాగా అయిపోయింది కాబట్టి ఇంకా మీతో ఒక మంచి గుడ్ న్యూస్ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. కొత్తగా ఒక మంచి వెబ్సైట్ లాంచ్ చేస్తున్నాను అనమాట. అసలు ఏ వెబ్సైట్ లాంచ్ చేయబోతున్నాను, అందులో ఏవేవి ఉంటాయి మీరు గెస్ట్ చేసి కమెంట్ చేయండి. ఈ వెంకన్న స్వామి ఆశీస్సులతో మన సబ్స్క్రైబర్స్ అందరి సపోర్ట్ తోని వెబ్సైట్ ముందుకెళ్తుందని కోరుకుంటున్నాను. వెబ్సైట్ గురించి చిన్న క్లూ అయితే ఇస్తానమాట, ఆడవాళ్ళకి సంబంధించింది. దానికి సంబంధించినవి చిన్న చిన్న పనులు ఉండిపోయాయి అనమాట. ఇంకో 2 రోజుల్లో మీ ముందుకు తీసుకొస్తాను. ఈ బుడ్డోడు భలే క్యూట్ గా ఉన్నాడు అనమాట. ఏదో యూట్యూబ్ ఛానల్ ఉందంట చెప్తున్నాడు. ఏ ఛానల్ పేరు అడుగుదాం.
KG channel.
నువ్వు ఎంత గట్టిగా అరిస్తే అంత ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకుంటారు. చూడండి ఎంత ఎక్కువ, కొంచెం ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకోండి, బుడ్డోడు పొంగిపోతాడు, బుగ్గల వరకు వచ్చి ఇంత అయిపోవాలి. ఓకే, ఒకసారి నీ ఛానల్ నేను గట్టిగా చెప్పు. గట్టిగా, ఇంకా గట్టిగా,
KG channel. KG channel.
ఇంకా
KG channel.
ఒరే గట్టిగా షౌట్ చేయరా. క్రేజీ క్రేజీ ఛానల్ అంట.
వాళ్ళ అమ్మ వాయిస్ వచ్చింది అడిగే.
అబ్బో రెండు ఉన్నాయి ఆ ఛానల్, ఇంకొకటి అనుకున్నాను నేను. ఒకటేమో అమ్ము లక్కీ, ఇంకోటి క్రేజీ ఛానల్.
పెద్ద ప్లానే.
దానికన్నా మన సబ్స్క్రైబర్స్ తెలీదట. మంచి యూట్యూబరే, సబ్స్క్రైబర్స్ ఎంతమంది తెలీదట.
తెలుసుకొని బాధపడడం ఎందుకని తెలుసుకోలేదు.
కానీ చదువుని పక్కన పెట్టకూడదు. ఓకే,
హాయ్.
ఏంటి మన బుల్లి సబ్స్క్రైబర్ ఈ బాబు మన పొట్టమ్మని పొట్టోడిని చూడడానికి అని చెప్పి చాలా దూరం నుంచి వచ్చాడు. బాబాయ్ గిఫ్ట్స్ కూడా తీసుకొచ్చాడు. ఈ పిల్లలందరినీ షేర్ చేసుకోమన్నాం.
అలా చెప్పు, ఎలా ఉన్నావు?
నేనెవరు చెప్పు.
Bangkok Pilla.
రండి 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 భోజనాలు. మీది మాత్రం 1000 అయింది. ఎందుకండి 2 లివర్స్ ఎక్స్ట్రా. ఉత్తినే అనుమతి వ్రతం చేసుకుని నీలైతే నాన్ వెజ్ అనుకుంటున్నారా సరదాగా?
అయితే 2 పన్నీర్లు ఎక్స్ట్రా వేయండి.
ఆంటీ గారిని గుర్తు చేసుకుంటున్నాం.
Paneer.
కూరలు చల్లారమన్నా చల్లారు చక్కగానా చూడండి. ఈ ఎండకి వంకాయ బఠానీ, కమ్మకమ్మగా వంకాయ బఠానీ. ఇంకా కత్తి అదిటమ్మా పన్నీర్, వావ్ పన్నీర్, జీడిపప్పు పన్నీర్.
పన్నీర్.
కరెక్ట్గా అండ అంటున్నావు కరెక్ట్. ఇంకొంచెం ఇంకొంచెం.
Sweet.
అన్నగారు ఇవన్నీ తింటూ కూడా మనం సన్నగా ఉండొచ్చు కదా.
మన చిన్నోడు ఎవడైనా తింటాడా? కానీ డెఫినెట్ గా ఇలాంటి పెళ్లి భోజనం ఎందులోని ఆయిల్ ఎక్కువ లేదండి.
ఆయిల్ అయితే అస్సలు వేయలేదు, ఎందుకంటే ఎండలు కదా విపరీతంగా.
సూపర్, నాకు చాలా నచ్చింది.
మెయిన్ అయినా మీ డైట్ లో కూడా మోస్ట్లీ ఆయిల్ ఎక్కువ తగ్గించమంటున్నారు కదా.
లంచ్ లో శుభ్రం కుమ్మేయచ్చు. ఇలా ఆయిల్ తక్కువ వేసుకొని ఇంత మంచిగా తింటే సూపర్.
అన్నగారు రెసిపీస్ తెగ ఫాలో అయిపోతున్నాను అనమాట నేను. ఆయిల్ లేకుండా ఉన్నా కూడా మంచి టేస్టీగా వస్తున్నాయి ఆ రెసిపీస్, చాలా బాగా చెప్తున్నాను. షేర్ చేయొచ్చండి ఎవరికైనా, చేయొచ్చు అంట. ఎందుకంటే మళ్ళీ వాళ్ళది నేను రివీల్ చేసినట్టు ఉంటుంది, బాగోదు కదా అని చెప్పట్లేదు.
ఇషాన్ ఇద్దరు అక్క చెల్లెలు ఇంత అయిపోదాం అనుకుంటున్నారు ఇటువన్నీ తినేసి.
అవును, స్వీట్లు తినేసి ఇంత అయిపోదాం అనుకుంటున్నాను
అవును, స్వీట్లు ఆల్రెడీ నేను ఉన్నాను, ఇంకా ఇంకా ఎక్కువ అవ్వాలని స్వీట్లు.
నేను. ఈ దిమ్మ తినేసి ఇంకా దిమ్మలా తయారవుదాం అనుకుంటున్నాను.
నాకు నాకు
నాకు నాకు ఏ ఆగకు, నాది చాలా డేట్ ఉంది.
నాదే చాలు.
నేను ఇంకా ఇంత అవ్వాలి, ఇంకా శుభ్రంగా తిరగాలంటే ఆ మాత్రం ఉండాలి.
మళ్ళీ ఫ్యాన్స్ లాగా చూడరు, నువ్వు వెలగొట్టమే బెటర్.
హ్యాపీ తినండి మధ్యలో బాగుంటాయి.
చూడండి
అవునా కాదు, మీరే నిజం చెప్పండి కమెంట్ లో. మరి మా మోక్షకు
ఎందుకు మైసూర్ పాకు మొయ్యలేదేమో పాపం అది.
మైసూర్ పాకులు ఆడపిల్లలు ఎక్కడ చేయించారో కానీ పెద్ద పెద్ద మైసూర్ పాకులు తింటామా నువ్వు? దా దా దా, ఇది మా ఆయనకి కష్టమంతా అయింది కాబట్టి ఇవ్వండి అనండి.
అది
ఇగో ఇది నీకు, ఇది నీకు.
దూరిపోద్ది అలాగే బ్లాక్. ఎంత ఎంత తిన్నారని చచ్చిపోతానేమో.
మిగిలిన రెండు నాకు.
మిగిలిన రెండు నీకా తీసుకెళ్తా,
ఇవ్వండి. ఆ పర్లేదు, తర్వాత తీసుకుంటా.
తర్వాత తీసుకుంటావా? టేస్ట్ చేద్దామా?
నీ పేరు రాసుకోరే,
ఈ సారంతా ఆడపిల్లలదే. రండి రండి.
రెండు రెండు మొన్నే ఏ చూపించు.
ఎవరి దాని మీద వాళ్ళ పేరు రాసుకోండి.
పలారాలు టేస్ట్లు మాత్రం మామూలుగా లేవు, చాలా బాగున్నాయి. ఎప్పుడు చేయించారు కానీ ఇప్పటికీ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి.
లాడు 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 కాదు, దీన్ని ఏమంటారు?
నెక్స్ట్ దీన్ని బెల్లం లాడు,
బెల్లం లాడు.
బెల్లం లాడు
చూడండి ఎంత ఉన్నాయో.
బెల్లం లాడు. కొన్ని పిల్లలు అక్కడక్కడ కన్నాలు పెట్టేశారు అనమాట, చిన్న చిన్నది.
ఒక లడ్డు లేపుసారు
అదే ఒక లడ్డు లేపారు, టేస్ట్ చేయడం ముచ్చట. ఇది చింపుదామన్నా ఇరగదు.
ఏదో బయటికి తీ ఒకటి.
ఓపెన్ చేయనా?
గేమ్స్ ఆడే షార్ట్ పుట్ లాగా ఉంది.
ఓపెన్ చేయనా? ఏ ఈ లాడూలు కూడా సెపరేట్ గా ప్యాకింగ్
ఒకటి
ఏ అవును,
చేశారు అన్ని, ఎందుకంటే ఇప్పుడున్న ఎండలకి బెల్లం కానీ కరిగిపోయింది అనుకోండి, లాడూలన్నీ పల్చగా ఎలా తిప్పిన వాళ్ళు ఉండిపోను.
ఈ లాడు వెయిట్ కి ప్లేట్ కూడా చిరిగిపోయింది.
మీ మొహం అంత ఉంది.
నానా కాదు, ఈ లాడు చూడండి ఎండకి పాకం అయిపోద్దని చెప్పి చుట్టినట్టున్నారు, కానీ ఎంత బాగున్నాయో గట్టిగా, ఇంకా చాలా బాగున్నాయి. వాసన వాసన అయితే అసలు అదిరిపోయింది అసలు.
మీ ఇద్దరికి కాంపిటీషన్ ఛాలెంజ్, ఎవరు ఒక లడ్డు ఫస్ట్ ఫినిష్ చేస్తారో.
పళ్ళు గట్టిగా ఉంటాయి, సాఫ్ట్ లడ్డు అంటే తినేయచ్చు.
బాగా చచ్చిపోతుంది కాదంటే.
కానీ కొబ్బరి, ఈ లడ్డు కొబ్బరికాయ కొట్టినట్టు కొట్టుకొని తినాలేమో.
ఎవరు విన్ అయితే వాళ్ళకి 5,000 ఇస్తాను నేను. కాదు నువ్వు వినలేదు, ఎవరు విన్ అయితే వాళ్ళకి 5,000 ఇస్తాను.
కానీ చూసారా కలర్, చూసారా పాకం కలర్.
లడ్డు మొత్తం ఫినిష్ చేసేయాలి. ఎవరు లడ్డు మొత్తం ఫినిష్ చేస్తే ఫస్ట్ వాళ్ళకి 5,000 ఇస్తాను. కీర్తి శ్రావణి ఇద్దరులో ఎవరో ఛాలెంజ్.
మా ఇద్దరు తినేస్తాం, మాకు 5,000 ఇచ్చింది చెరొక 5,000.
ఎవరో ఒకరికి ఎవరు ఫస్ట్ ఫినిష్ అబ్బా
ఓకే, కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి మీరు, మీకు ఎందుకు? ఏ కిత్యా
చూడండి 5,000 ఎవరికి
అమ్మ ఈ లడ్డు కాదు, ఇంకేదైనా స్వీట్ పెట్టండి.
ఇంకేదైనా తింటాం.
తినాలి?
యాపిల్ యాపిల్ తింటాం.
నువ్వు 10, నువ్వు 10.
ఈయన పెద్ద పెద్ద కాంబినేషన్లు ఇస్తున్నారు.
ఏంటి ఏంటి మనం లేప
ఇప్పుడు లేకపోతే ఒక మైసూర్ పాక్, ఒక మైసూర్ పాక్, ఒక మైసూర్ పాక్.
ఏంటి సైలెంట్ ఇంత స్వీట్ కుక్ లేపేద్దాం అనుకుంటున్నారు? ఏంటి సైలెంట్?
చూడండి 5,000 మిస్ అయిపోతుందా?
ఏ బాల్సాస్ బాల్సాస్ ఇది మాత్రం
అయితే బాల్సస్ అయితే రెండేసి తినాలి,
అమ్మా ఉన్నవే 3, ఎందుకంటే 4 ఉండేవి, ఒకటి లేదు సార్ ఎవరో
మూడు ఉన్నాయి,
5 ఉండేవి.
ఆల్రెడీ. ఐదా? 5కి 2 సైడ్ అయిపోయి అయితే.
తినవచ్చు కదా మరి, మొత్తం 3 తినేయండి.
ఓకే 5 వేస్తున్నా.
మూడు
3 తింటే 5,000 ఇస్తాను. ఒకలే తినాలి 3.
ఓకే
అది ఒకలే తినాలి.
అబ్బా సరే 5,000 పంచుకుందాం పంచుకుందాం.
రెడీ చేసుకో, పంచుకుందా.
వాళ్ళు ఎలాగో ఒకరు తినలేము, వాళ్ళు ఎలాగో ఎవరు ఇద్దరు తినేసాం అనుకో 5,000 సర్దుకోవచ్చు.
అబ్బా ఇద్దరు కాదు, ఒకలే తినాలి. అబ్బా జుజుబి.
విష్ణు విష్ణు
సరదా
పర్లేదు వాళ్ళ పిన్ని, పర్లేదు, వద్దు నేను తిన్నాను,
రారా తినరా.
5 వేలు షేర్ ఇస్తాను నీకు.
పర్లేదు ఉంచుకోండి.
రే 5,150 నీకు ఇస్తాను. ఈ లాడు అయితే తినేయచ్చండి, ఇవి తింటాం. 10,000 ఇస్తారా తిన్న వాళ్ళకి?
నిమిషంలో.
ఫస్ట్ తిన్న వాళ్ళకి
2 తినాలి.
అమ్మో ఒకటి
ఓన్లీ ఒకటే.
ఒకడైతే అదే నేనే తినేస్తాను
మనిషి అనుకున్నారు ఇంకేంటి అనుకున్నారా?
మరి, అదే ఛాలెంజ్.
కిస్మిస్లో జీడిపప్పులు నట్టింది సార్ బాగా లాడుకి.
2 బొగ్గలు
నీలాగే 2 బొగ్గల్లో ఉన్నాయి. ఇంకా చిలకలు అవన్నీ ఉండాలన్నమాట, పంచదార చిలకలు అవన్నీ.
ఇగో ఇషాన్ గడు ఏదో చేస్తున్నాడు ఇక్కడ కిరికిరి.
ఏం చేస్తారా విషాను?
ఏ కోవా కోవా
కోవా కోవా అంతా పంచినట్టున్నారు, ఇదే మిగిలిందనమాట. గట్టిగా బాగా చేశారులేండి, మీకు ఇష్టం కదా.
నాకు ఇచ్చేసా చిన్న మొక్క.
ఈయనకి అసలే చాలా ఇష్టం కోవా అంటే. అమ్మ చెప్పమ్మ. ఈ పక్కన పంచదార చిలకలు వచ్చిన వెంటనే సర్దిశారు మా మమ్మీ, పెద్ద పెద్ద పంచదార చిలకలు. ఇది మీరు తింటారా? మీకు 2,000 ఇస్తాను,
నా నువ్వు 1,00,000 రూపాయలు ఇచ్చినా నేను తిన్నది, అయినా తిన్నా
ల్యాప్టాప్ కొంటాను. తేలిగ్గా ఉంది చూడడానికి మాత్రం, ఎంతో బరువు ఉంటుంది అనుకున్నాను కానీ పచ్చులు అనుకుంటాను ఇవి కదా.
తేలిగ్గా
కానీ ఇవి గొప్ప అందంగా ఉంటాయి పెళ్ళిళ్ళో పెడితే. మా పెళ్ళికి కూడా పెట్టారు అప్పుడు వినాయకుడు.
అనుకుంటా.
కావా
వినాయకుడు కూడా కోవాయే, దీపాలు ఇవన్నీ కోవాయే.
భలే క్యూట్గా ఉన్నాయి.
కోవాలతో చేశారు భలేగా దీపాలు అన్నిని ప్రసాదం ఇది. ఏ పొట్టి చిలక, ఏ పొట్టి చిలక, మా పొట్టి చిలక ఎక్కడుంది? ఈ గుంటిలో పొట్టి చిలక. చిలక
పెద్ద చిలుక, పెద్ద చిలుక
ఏటమ్మా?
ఆడ పెద్ద జరుగుతాడు.
మర్చిపోయానా మేము?
నేను మర్చిపోలేదులే, నేనేమో పెద్ద చిలకవే నువ్వు. ఏ ఒకసారి ఏ కింద అగ్లి ఒకసారి కిందనేమో ఉన్నాయి.
సున్నండి సున్నాడు కింద, ఓహో కింద ఉండిపోయిందా, ఎక్కడుందా అని ఎత్తుక్కుంటున్నావు సున్నుండలు.
ఇదంతా ఒకరు తింటే ఇస్తాను 1000 రూపాయలు.
మీ 1000 రూపాయలు పోతాను, మీరు అసలు ఇవ్వద్దు, మాకు డబ్బులు ఇవ్వద్దు.
వద్దు, మేము లావైపోతాం.
అదే లావైపోయి చచ్చిపోతాం ముందు తిన్నామంటే. ఎంత వేసి చుట్టే చూడండి, ఏకంగా ఎంత ఈజీగా ఒక్కొక్కకుండా ఒక 5గురు 6గురు తినచ్చు.
అవునా?
అవునా నిజమా? ఏ అది పొట్టుకూడంక ఏట ఏటది?
చూడు
సున్నుండలో పంచదార చాలా ఎక్కువ ఉంది. ఓ ముక్కిలా పెట్టగానే జుమ్ అంటుంది అనమాట, అంత స్వీట్ ఎక్కువ ఉంది.
ఇంకా తెస్తున్నాడు ఇంకా మావాడు.
ఇది చూడడానికి నిజం కొబ్బరి బొండంలాగే ఉందండి, కానీ ఇది నిజం కొబ్బరి బొండం కాదు. ఓపెన్ చేయొచ్చా?
చేసి పర్లేదు, నువ్వే తినాలి అవి స్వీట్లు.
చేసినా ఏది ఆడపిల్ల తినాలి స్వీట్ అన్ని?
ఇవన్నీ
అలాగే ఉందక్క.
అదే యాస్టీస్, అది చెక్ చెదరలేదు.
జీడిపళ్ళు,
జీడిపల్లి జీడిపల్లి జీడిపల్లి.
బాబా మంచి కలర్ఫుల్ గా ఉన్నాయి ఒక్కొక్కటి. ఎంత న్యాచురల్ గా చేశారంటే. మూటికి చూడండి ఎలా ఉందో మూటిక.
అది రియల్ మూటికే అది.
రియల్ మూట అది.
రియల్ మూటుక మేకలు కొట్టేశారు మూటికి.
ఇగో మూట్
అచ్చి
మంచి వాసన వస్తుంది. ఎన్ని పాలతో తిప్పారు కానీ కొబ్బరి బొండం అసలు దూరం నుంచి చూస్తే నిజం కొబ్బరి బొండం అనుకుంటారు ఎవరైనా.
నిజం అలాగే ఉంది.
కోవా కోవా కొబ్బరి బొండం, సీతాఫలం కాయలు అచ్చే గుచ్చేస్తే ఏంటి?
ఏ
కోవాలమే కోవాలి అంటించారు.
కోవా మీద ఫుడ్ కలర్ ఏదో వేసి ఉంటారు.
అల్లాడు చూడు, అల్లాడు చూడు ఎంత కేక్ తెచ్చుకున్నాడు.
ఓ
ఎక్కడిదిరా? లేదు కదా.
సరిపోద్దా?
ఇది
ఇషాన్ 2 పీసెస్ తీసుకొని మిగతా పెట్టు.
ఇదండా
1 అక్కడ పెట్టి ఎంత పీస్ కావాలో అంత పీస్. ఎల్లో కలర్ది తినకు, కలర్ది తినకు.
కలర్ తినకు, కలర్.
చూడటానికి ఇక్కడ రియల్ గా ఉండాలని, న్యాచురల్ గా ఉండాలని ఏదో కలర్ వేసినట్టున్నారు లైట్ గా.
ఉషే నువ్వేంట కోవ పట్టుకొని?
కానీ
అమ్మో కోవా బర్లందు
ఉషే ఏంటి మేము ఛాలెంజ్ చేయట్లేదు, నువ్వు ఛాలెంజ్ చేస్తున్నావు ఏంటా?
అదే అది అనుకుందేమో పాపం.
అదే దానికి చిత్రం అనుకుందే 10,000.
అమ్మ వద్దమ్మా అంత కప్పం కట్ చేసినట్టు వచ్చి అమ్మ.
వద్దమ్మా అక్క, పావురాలక్క.
బుడ్డి బుడ్డి పావురాలు చూడండి ఎలాగున్నాయి. ఒక్కొక్క పావురాన్ని పంజరంలోంచి బయట తీద్దాము. ఉడికి ఉడికి టుచ్చుకో టుచ్చుకో సీత టుచ్చుకో టుచ్చుకో టుచ్చుకో. ఏంటమ్మ ఇది?
కోడండి కూర ఉండద్దాం, కోసి కూర వండాడే.
కోడ కోడి కాదే పావురం.
నేను నేను
ఏంటి మేనా? ఇదంతా కూడా ఫుల్ కోవాయే.
అన్నీ ముట్టుకుంటాను.
కోడి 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 పలుకుంటారు.
ఏంటది? ఏంటమ్మది? కోడ. భలే ముద్దు ముద్దుగా ఉన్నాయి అసలు. చూడండి కళ్ళు, ఆవిడ కళ్ళు మిరియాలు.
మిరియం అయితే
మిరియాలు మూతికి చిన్న లిప్స్టిక్ వేసినట్టున్నారు. ఆ పావురమా?
ఏదో పెట్టనుకోవడమే, పావురు అనుకోవడమే.
అదే అదే
ఇది పావు, ఇది అమ్మ. అమ్మ
జీడిపళ్ళు
జీడి పళ్ళు వచ్చాయమ్మా, జీడి పళ్ళు.
క్యాస్టీజ్ అలా దించారక్క.
పిక్కలు నిజం పిక్కలా? అవి డౌట్.
నిజం ఇక్కడ
పిక్కలు నిజం పిక్కలా?
చిన్న మూట పెడితే మామిడి పండు అయిపోద్ది, లేకపోతే ఇగోండి జీడిపప్పు పెడితే జీడిపండు అయిపోయింది.
జీడిపళ్ళు
ఎంత బాగుందో. ఇవి మాత్రం నిజం జీడిపిక్కలేదండి, ఇది కిందంతా కోవా. నిజంగా చూడడానికి నిజం జీడిపళ్ళు అనుకుంటారు ఎవరైనా. ఇండియాకి బ్యాంకాక్కి తిరుగుతుంటాం కదా, మాకు మరదల పిల్ల ఇలా ట్రాలీ తెచ్చింది అనమాట. ట్రాలీ నిండా సారి పెట్టి తీసుకొచ్చింది. కొన్ని బయటకి ఇచ్చాము, కొన్ని ఇప్పుడు చూపిస్తా. ఇది ఓపెన్ చేసి ఏ లేకంటారా?
చాలా వరకు ఉందా?
ఇక్కడ పెడదాం.
ఇంకా గ్యాస్ సిలిండర్ కూడా ఇచ్చారు అక్క ఆడపిల్లలు.
ట్రాలీ మాత్రం బాగా పనికొస్తుందిలేండి, ఎందుకంటే అటు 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 ఇటు తిరుగుతుంటాం కదా, అలాగా వాళ్ళ ప్లానింగ్ బాగా నచ్చింది.
నాకు ఇచ్చేసరి.
ఒరే నీదేరా ఇషాను, నీకే ఇగో నీకే ఈజీగా ఉంటుందని పెట్టారు.
నీదేలేరా.
ఎవరిది?
బెడ్షీట్, బెడ్షీట్ నీకేనమ్మా.
నాకు ఇష్టం ఇది వచ్చి. నాకేనా?
బెడ్షీట్ నువ్వు వేసుకొని పడుకోవడానికి, ఓకేనా?
నాకు ఇష్టం ఇది, నాకే.
నీకేనమ్మా, ఇక పెడతాను. Thank you. పొంగిపోతున్నాడు ఆడికే అంటే.
కావాలా?
టవల్ ఇదంతా
టవల.
నాకా?
మాలో ఏంటంటే ఇవి ఫార్మాలిటీ అనమాట. మామూలుగా ఆడపిల్లలకి ఇలా పెడతారు, బట్ నాకైతే అంత తెలియదు, ఎందుకంటే ఒకటే తమ్ముడు, ఇదే అవ్వడం కదా పెళ్ళి.
ఇదేదమ్మా లక్ష్మి రాయమ్మ.
ఇది మంచిది కాదు, ఇది పారేయాలి. నెక్స్ట్ ఇది ఓపెన్ చేసి చూపిస్తా. బై చూడు బాగుంది కదా బుడ్డి,
బా భలే ఉన్నాయి అక్క, చాలా బాగున్నాయి.
ఏటో వెనక్కి
ఏమో
బుడ్డి బుడ్డి
హ్యాండ్ బ్యాగ్లా
బాగున్నాయి కదా చిన్న చిన్నవి. కార్తీక్ బాగా నచ్చుతాయి, మన బుడ్డమ్మకు బాగా నచ్చుతాయి ఇవి.
బాగుంటాయి.
ఓపెన్ చేసి చూపిస్తా. పసుపు కుంకుమ, చిన్న చిన్న పసుపు కుంకుమ ప్యాకెట్లు హ్యాండ్ బ్యాగ్తో, అటొకటి ఇటొకటి, ఇటు కుంకుమ ఇటు పసుపు. బుడ్డమ్మకి ఇలాంటి చిన్న చిన్న బ్యాగులు అంటే చాలా ఇష్టం, దానికి ఇచ్చేద్దాం. ఇవి రెండు దాంట్లో పెట్టారు.
తర తర బొంగు దొంగ. అమ్మ నాకు ఇష్టం ఇది,
పసుపు కుంకుమ
గ్రంథం గ్రంథము
అమ్మ నాకు ఇష్టం ఇది, అమ్మ నాకు ఇష్టం ఇది, అమ్మ నాకు ఇష్టం ఇది, నాకు ఇచ్చింది.
గంధం సింధూరం.
నీ కోట అక్క కోటే మామూలు
అమ్మ ఇది దేవుడికి, దేవుడికి.
అమ్మ నాకు ఇష్టం ఇది.
జేజీకి.
సరే తీసుకో తీసుకో. నా పట్టు చీర ఏ బాగుంది కదా కలరు.
బాగుంది,
ఇది కలర్ చూడు, కలర్ బాగుంది కదా.
చాలా బాగుంది అక్క. అబ్బా నీకు భలే సూట్ అయింది అసలు.
మన ఇద్దరులో ఎవరైనా కట్టుకోవచ్చు. మీకే మరీ మరీ చెప్పారు మీకు ఇచ్చిమని చెప్పి. ఇందాకలా అందించారు కదా బట్టలు, ఇవే అవి. ఇదిగోండి ఇది నడుం కట్టుకిన్ని. మామూలుగా ఆడపిల్లకి పెళ్ళైనప్పుడు ఏంటంటే నడుంకి కడతారనమాట. ఆ పిల్లకి పెళ్లి కూతురికి ఏదైతే నడుం కడతారో అది ఆడపిల్లకి ఇస్తారు. ఇది దీంతో పాటు కట్నం పెడతారనమాట. నెక్స్ట్ ఇదే హ్యాండ్ బ్యాగ్ పెట్టారు, టాయిలెట్ బాక్స్ అనుకుంటాను. పారాని, ఇంకా హెయిర్ క్లిప్, ఇంకా చిన్న బాటిల్ నూనె. ఇవన్నీ ఏంటంటే ఏంటి ఇంత చిన్న చిన్నవి చూపిస్తున్నాను అనుకోకండి, ఇవి ఏంటంటే ఫార్మాలిటీ అనమాట. ఆడపిల్లలకి పెట్టాల్సిన ఫార్మాలిటీ. మనం ఆడపిల్లలకి పెడతాము, సేమ్ వాళ్ళు కూడా రిటర్న్ ఈ ఇంటి ఆడపిల్లలకి పెడతారనమాట. సో నేను ఎందుకు చూపిస్తున్నానంటే ఇప్పుడు జనరేషన్స్ అలా పెరిగిన కొద్దీ ఏంటంటే మన ఆనవాయితీలు అవన్నీ యూజువల్గా చాలా తగ్గిపోతున్నాయి అనమాట. ఈ పెట్టిపోతలు కానీ ఆనవాయితీలు కానీ అలా తగ్గిపోతున్నాయి కదా. సో ఇలాంటివి చిన్న చిన్న వీడియోస్ చేసాం అనుకోండి, మన ఇప్పుడున్న జనరేషన్స్కి మన పిల్లల టైం, మన పిల్లలు పెళ్ళిళ్ళ టైంకి ఏవేవి పెట్టచ్చు, అసలు ఈ మంచులు మర్యాదలు అన్నీ తెలుస్తాయి అనమాట. ఇంక అందుకే స్పెషల్గా చూపిస్తున్నాను. ఇవి దువ్వెన, ఇవి చిన్న చిన్న అనుకోకండి, కానీ ఇవి చాలా ఇంపార్టెంట్ అనమాట.
దువ్వెన.
ఒకప్పుడు ఆడపిల్లలకి ఏవైతే అవసరాలు ఉంటాయో దానికి సంబంధించిన అనమాట.
అవును, చీర పిన్.
చీర పిన్లా ఉంది ఇది, బాగుంది వెరైటీగా.
హెయిర్ పిన్ అక్క.
హెయిర్ పిన్నా, ఓహో.
హెయిర్ పిన్
ఇంకా ఇవన్నీ అనమాట. ఇంకా మనకి రెగ్యులర్గా మనం ఏవైతే యూజ్ చేస్తుంటామో అన్నీ పెడతారు, స్టిక్కర్ ప్యాకెట్స్తో సహా అన్నీ.
అవి అవన్నీ.
ఇదేంటిది?
ఐలెట్ ప్యాలెట్ ఉంది.
అవునా, ఇది బాగుంది కదా.
దీంట్లో పెట్టా, కొత్తగా ఉంది.
కాటుక, కాటుక కాదా?
కాటుక. ఐలెట్. ఏ ఏంటి
ఏంటిది?
జస్ట్
మిర్రర్?
మిర్రర్, అద్దం
అద్దం.
ఏ అర్ర అద్దం చాలా బాగుందే.
బాగుంది. కళ్ళు, ఇదేమో కళ్ళు షేపు, బటర్ఫ్లై లాగా బాగుంది అద్దం.
కళ్ళు.
ఎక్కడ తీసుకున్నారో కానీ చాలా బాగుంది, ముస్తాబ్ అవడానికి చూసుకోవడానికి.
బటర్ఫ్లై బటర్ఫ్లై.
ఇది పెట్టుకుంటాను నా హ్యాండ్ బ్యాగ్లో, ఇది చాలా అవసరం అవుతుంది ఫ్లైట్లో కానీ ఎక్కడైనా కొంచెం రెడీ అవ్వడానికి.
ఎక్కడ?
బ్యాగ్ కూడా బాగుంది చక్కగా.
నా bag
Wow, eyeliner,
Eyeliner, face powder, soap box,
బా.
cream
face cream, shampoo bottle, perfume, nail polish. అబ్బా నాకు ఇష్టమైన లిప్స్టిక్, కలర్ బాగుంది.
పీకు
బాగుంది.
ఇవి మొత్తం అంతా మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను అనమాట, షేర్ చేసుకున్నాను.
పైన అదిగో పైన మళ్ళీ ఇచ్చేద్దాం మళ్ళీ.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.
Bye bye.